సమ్మర్ సీజన్ మొదలైంది. ఎండలు మండిపోతున్నాయి. ఉదయం 10 దాటింది అంటే సూర్యుడు ప్రతాపం మొదలవుతుంది. ఇంట్లోంచి బయటికి అడుగు పెట్టామంటే చాలు ఉక్కపోత, చెమట పట్టడం సహజం. మన శరీరం నుండి పోషకాలు కోల్పోవడమే దీనికి కారణం. అయితే దీన్ని బ్యాలెన్స్ చేసేందుకు చాలామంది వేసవిలో పుచ్చకాయ ఎక్కువగా తింటుంటారు. పుచ్చకాయలో lycopene, antioxidant elements, vitamin A, vitamin C, potassium, amino acids అధికంగా ఉంటాయి. అలాగే బరువు తగ్గాలని ప్రయత్నించే వారికి కూడా ఈ పండు బాగా ఉపయోగపడుతుంది. ఇందులో క్యాలరీలు చాలా తక్కువ కాబట్టి ఈ పండును తీసుకోవటం వల్ల మన పొట్ట ఎక్కువ సమయం నిండుగా ఉంటుంది. ఈ పండు వేసవిలో ఎండ వేడిమి నుంచి మన శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. అలాగే ఇందులో 92% నీరుంటుంది కాబట్టి ఇది మన శరీరానికి ఎక్కువ వాటర్ కంటెంట్ అందిస్తుంది. తాజా పుచ్చకాయల్లో సిట్రులిన్ అనే ముఖ్యమైన ఐమోన్ ఆమ్లం ఉంటుంది. ఇది రక్తపోటును అదుపులో ఉంచుతుంది. పుచ్చకాయ శరీరంలో చక్కెర పరిమాణాన్ని నియంత్రిస్తుంది. డైటింగ్ చేసేవారికి కూడా పుచ్చకాయ చాలా మంచిది. కానీ కొందరు పుచ్చకాయను రిఫ్రిజిరేటర్లో ఉంచి తింటారు. ఇలా చేయటం వల్ల పోషక విలువలు తగ్గిపోతాయంటున్నారు నిపుణులు. సాధారణంగా మార్కెట్ నుండి పండును కొనుగోలు చేసి ఇంటికి తెచ్చిన తర్వాత వాటిని ఫ్రిడ్జ్లో ఉంచుతారు. పండ్లను కట్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచే అలవాటు ఉంటే మాత్రం వెంటనే దానిని మానుకోండి. పుచ్చకాయను రిఫ్రిజిరేటర్లో ఉంచటం కంటే గది ఉష్ణోగ్రత వద్ద ఉంచటం మంచిది అని పరిశోధకులు చెప్తున్నారు. ఎంత ఎండలోనైనా పుచ్చకాయ చాలా చల్లగా ఉంటుంది. తినడానికి రుచికరమైనది. కానీ కట్ చేసిన పుచ్చకాయను ఫ్రిడ్జ్లో ఉంచితే ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. సాధారణంగా కోసిన పుచ్చకాయపై బ్యాక్టీరియా పెరగటం ప్రారంభమవుతుంది. ఇది ఆరోగ్యానికి చాలా హానికరం. అందుకే పుచ్చకాయను ఫ్రిడ్జ్లో పెట్టకపోవటమే మంచిది.